తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలతో పాటుగా తెలంగాణలో కూడా సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. రానున్న రెండు మూడు రోజుల పాటు చలిగాలులు మరింత పెరిగి చలి తీవ్రత దారుణంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా విశాఖ బ్యూరో చీఫ్ భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, విశాఖ మన్యం జిల్లాలు ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత ఏ విధంగా ఉంది? సో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? ఎలాంటి సదుపాయాలను ప్రభుత్వం కల్పిస్తుంది? హాస్పిటల్స్ కి సంబంధించినటువంటి ఇష్యూ కానివ్వండి, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Good morning. అది ఏదైతే విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు కూడా ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలుగా ఉన్నటువంటి అరకు, పాడేరు, లంబసింగి, చింతపల్లి లాంటి ప్రాంతాల్లో రోజు రోజుకి కూడా ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ తో పాటుగా ఇంకా తగ్గుముఖం పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. గడిచిన వారం రోజుల నుంచి కూడా తొమ్మిది డిగ్రీల నుంచి ఏడు డిగ్రీలుగా పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో పొగమంచుతో పాటుగా ఉష్ణోగ్రతలు తారాస్థాయికి పడిపోవడంతో ఒక్కసారిగా స్థానిక గిరిజనులు అయితే తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా పొగమంచు కారణంగా రాత్రిపూట భారీ వాహనాలతో పాటుగా బస్సులను కూడా ఏజెన్సీ ప్రాంతాలకి పంపించలేనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంతో పంపించకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరొకవైపు పగలు పదకొండు అయితే గానీ సూర్యోదయం కానటువంటి పరిస్థితి, సాయంత్రం నాలుగు గంటలకే సూర్యాస్తమయం అయ్యేటటువంటి పరిస్థితి మరీ ముఖ్యంగా ఏజెన్సీలో కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. చింతపల్లిలో ఏడు డిగ్రీలు, లంబసింగి, పాడేరు, అరకు లాంటి ప్రాంతాల్లో ఎనిమిది ఆరు నుంచి ఏడు డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. వాతావరణ శాఖ అలర్ట్ తో మరింత ఉష్ణోగ్రతలు పడిపోయే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ నేపథ్యంలో గిరిజనులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా ఆరోగ్య శాఖ కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి. ఎవరైతే శ్వాసకోశ వ్యాధులతో పాటుగా చలి తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో చిన్నపిల్లలతో పాటుగా పెద్దలు కూడా ఉన్ని దుస్తులు ధరించాలంటూ కూడా ఆదేశాలు జారీ అయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. అత్యవసర పరిస్థితుల్లోనే ఇళ్ల నుంచి బయటికి రావాలని, లేని పక్షంలో వృద్ధులు, చిన్నపిల్లలు ఇళ్లకే పరిమితం కావాలంటూ కూడా ఆరోగ్య శాఖ అలర్ట్ జారీ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు గిరిజనులు ఏదైతే ఉదయాన్న పదకొండుగా అయితే గానీ సూర్యోదయం కాలేనటువంటి పరిస్థితి, నాలుగు గంటలకే సూర్యాస్తమయం అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ సమయాల్లోనే బయటికి రావడం, వాళ్ళ యొక్క కార్యకలాపాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. చలి తీవ్రతతో ఎక్కడికక్కడ మంటలు వేసుకుంటూ సేద తీరుతున్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే గిరిజన ప్రాంతాల్లో కనిపిస్తా ఉంది. మరి ముఖ్యంగా పర్యాటక కేంద్రాలుగా ఉన్నటువంటి అరకు గాని, మాడగడ, అదేవిధంగా లంబసింగి, వంజంగి లాంటి ప్రాంతాలకు సంబంధించినంత వరకు పాలసముద్రం చూసేందుకు ప్రజలైతే క్యూ కడుతున్నారని చెప్పొచ్చు. ఏదైతే పర్యాటక కేంద్రాలుగా ఉన్నటువంటి కూడాను పూర్తిగా జనసంద్రంగా మారినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా లాంగ్ వీకెండ్ రావడం, ఈ వీకెండ్ తో పాటుగా ఒక్కసారిగా చలి తీవ్రతతో పాటుగా పొగమంచు రావడంతో ఒక్కసారిగా ఈ పాలసముద్రం చూసేందుకు పర్యాటకులు అయితే అరకుతో పాటుగా పాడేరు, లంబసింగి లాంటి ప్రాంతాలకి క్యూ కడుతున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ తో పాటుగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పూర్తిగా పర్యాటకులతో సందడి వాతావరణం అయితే నెలకొంటుందని చెప్పొచ్చు. ఒకవైపు పర్యాటకులకి, ప్రకృతి ప్రేమికులకి స్వర్గధామంగా కనిపిస్తున్నటువంటి గిరిజన ప్రాంతాలు, మరొక వైపు గిరిజనులకైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఒకవైపు పొగమంచు, మరొక వైపు చలి తీవ్రతతో తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరింత చలి తీవ్రత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో జీరో డిగ్రీలు కూడా నమోదయ్యే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ నేపథ్యంలో ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి, ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు Siraj.
Right Bharat, thank you.